అధ్యాయం 13వ వచనం.
మీరు లోకమునకు ఉప్పై
మీరు లోకమునకు, you are the salt of the world. నీవు లోకమునకు ఉప్పు అంటే అర్థం ఏంటో తెలిసిన? యెరికోని మార్చింది ఉప్పే అయితే ఇప్పుడు నీ ద్వారా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు అన్నది కూడా నిజమే. జరుగుతాయి, ఎప్పుడో కాదు, ఆయన సమయంలో ఆయన నీకు చేయబోతున్నాడు.
ఆమేన్.
నిన్ను నిందించిన వారే నీ పక్షాన వాదించబోతున్నారు.
ఆమేన్.
నిన్ను నిందించిన వాళ్ళే నీ పక్షాన, నువ్వు లేని సమయాన నీ గురించి వాదించబోతున్నారు. ఎస్, అలాంటి వాళ్ళు కాదు వాళ్ళు. అట్లాంటి వాళ్ళు కాదు వాళ్ళు, నాకు తెలుసు అని గట్టిగా బలముగా వాదించే గుంపు ఎవరో తెలుసా? ఈ దినము నిన్ను నిందించిన వారు. దేవుడు అద్భుతం చేయబోతున్నాడండి. దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఎంత అద్భుతం! సాల్ట్ కొత్త కుండలో నుంచి సిటీని మార్చేసింది. ఇక మరణం లేదు, నిస్సారము లేదు.
భూమి నిస్సారంగా
ఏమైంది? నీళ్లు మారిపోయాయి. ఇంగ్లీష్లో ఏమో తెలుసు, నాకు అది బాగా ఇష్టమైంది. నాకు ఇంగ్లీష్లో ఏమో తెలిసిన ఈ హీల్స్ చదువుతారా? ఇంగ్లీష్లో ఎవరైనా ముత్తుకొని ఉన్నారా? రెండో రాజులు 2, లేక నేను చదివానా?
రెండు.
నేను చదువుతాను, లేకపోతే వినండి. లాస్ట్ 22 వచనం లేదా 21 కూడా. Then he went to the spring of waters and threw salt in it and said, "Thus says the Lord, I have healed this water. I have healed this water." అదే 22వ వచనంలో కూడా ఉంటుంది. Has been healed to this day. Water ఏంటి హీల్ చేయటం, స్వస్థపరచడం, అది నచ్చింది నాకు.
హల్లెలూయా.
మీకు విచిత్రం అనిపించలేదా? నీళ్లు స్వస్థపరచబడడం ఏంటి? ఎస్, తాకబోతున్నాడు. స్వస్థతను అనుభవించబోతున్నావు. దేవుని స్వస్థతను అనుభవించబోతున్నావు. అద్భుతాన్ని అనుభవించబోతున్నావు. ఆయన నీటిని ఏం చేస్తాడంట? Heals the waters. దేవుడు నిన్ను కూడా స్వస్థపరచబోతున్నాడు. రోగాల విషయమై, వ్యాధుల విషయమై చింతించనక్కర్లేదు. దేవునికి అసాధ్యమైంది ఇది లేదు. ఏమండి, నేను మందులు జీవితాంతం వాడమన్నారండి. కొన్నింటికి దేవుడు అనుమతించిన వాటికి, దేవుడు అనుమతించనివి నీ దగ్గర నుంచి దేవుడు తీసేస్తాడు. Don't worry. నా జీవితంలో కూడా దేవుడు అది చేశాడు. నేను అనుభవించాను, నేను అనుభవించాను, నేను అనుభవించాను. మంచి నీళ్లు తగలకూడదు, చల్లగాలి తగలకూడదు. కానీ ఈ దినం ఏ మెడిసిన్ లేదు. ఒకప్పుడు మెడిసిన్ ఎంత భయంకరంగా స్టిరాయిడ్స్ చేసేవాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి నర్వ్స్కి బాగా నేను అది ఇంజక్షన్ అస్థలిన్ వేయించుకొని తిరిగి మళ్ళీ అది కాకుండా గొడవ కొట్టి అస్థలిను ఇట్లా పఫ్స్ కొట్టుకోవాలి. అప్పటికి కూడా నాకు ఊపిరి ఆడదు. బట్ ఒక దినాన నేను జాబ్కి వెళ్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ పోతున్నాను. ఉదయాన్నే ప్రభు నాతో మాట్లాడటం మొదలుపెట్టాడు. ప్రభా, ఇది నేను ఇంకా అనుభవించలేను, నువ్వు నా దగ్గర నుంచి అది తీసేయి ప్రభా, నాకొద్దు నాయన అంటే ప్రభు అన్నాడు, నువ్వే అడిగావయ్యా. ఎప్పుడు ఎప్పుడు ప్రభా? లేదు చూడు అని నాకు స్పష్టంగా చూపించాడండి. స్పష్టంగా నేను ఎక్కడ మోకరించి నాకు బలహీనత కావాలని అడిగాను అది చూపించాడు. క్షమించమని అడిగాను, దేవుడు క్షమించేశాడు. ఈ రోజుకి కూడా నేను మంచినీళ్ళు పోసుకుంటున్నాను. నాకు దేవుడు నా జీవితంలో సాధ్యపరిచింది, నీకు సాధ్యపరచడా? మందులే లేవు నాకు ఇప్పుడు. మా నాన్న దగ్గర నుంచి వచ్చింది బీపీ తప్ప. అది నాకు గిఫ్ట్ అనుకుంటాను. అది కూడా లేకపోతే నాకు భయం ఉండదు. సమ్ టైమ్స్ నాకు కొంచెం అది భయాన్ని కలిగిస్తుంది. అప్పుడు నేను పాపం చేయకుండా లోకం వైపు చూడకుండా ఉపయోగపడుతుంది నాకు. కాబట్టి దాన్ని నా దగ్గర నుంచి తీసేయద్దు ప్రభు అని అడిగాను. నాకు అలా ఉండాలి. బట్ నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు. నీ అవయవాలు పనిచేయటం ప్రారంభిస్తాయి. హల్లెలూయా. ఏం పని చేస్తాయి? నీ అవయవాలు పనిచేయటం ప్రారంభిస్తాయి. ఎస్, దేవుడు నిన్ను తాకబోతున్నాడు సుమా. దేవుడిని తాకబోతున్నాడు సుమా. శ్రమ కలిగినప్పుడు ఏడవడం కాదండి మనం చేయాల్సింది, కన్నీళ్ళను తుడచగలిగిన యేసు వైపు చూడటం నేర్చుకోవాలి. అందుకే పేతురు అంటాడు, రెండు మొదటి పేతురు మొదటి అధ్యాయం 6వ వచనం గబగబా చదువుతారా? మొదటి పేతురు మొదటి అధ్యాయం 6వ వచనం.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు.
ఇందువలన
గాని అవసరమును బట్టి నానా విధములైన శోధన చేత ప్రస్తుతము కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది.
కొంచెము కాలము దుఃఖము కలుగుతున్నది.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా.
నశించిపోవు సువర్ణము
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
తర్వాత మొదటి పేతురులోని 4వ అధ్యాయం మొదటి వచనం, ఇంకొక 12, 13 కూడా.
క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరును అట్టి మనసు
నేను వీటన్నిటికి మళ్ళీ కంక్లూజన్ ఇస్తాను.
ఆయుధముగా ధరించుకుని శరీర విషయంలో
చాలు చాలు, ఆయుధముగా ధరించు. 12వ వచనం.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి.
సంతోషించుడి. ఇక్కడ ఏమని చెప్పబడిందో తెలుసు. ఈ రెండు నేను పురస్కరించుకొని నా మాటలు చెప్పేస్తాను. మొదటి పేతురు మొదటి అధ్యాయం 6వ వచనంలో బంగారు పుటము వేయబడేది లేకపోతే మంచి సువర్ణమని తేల్చబడేది అలా పుటం వేయబడినప్పుడే, అంటే అగ్నిలో వేయబడినప్పుడే. కాబట్టి శ్రమ కలిగినప్పుడు కృంగిపోవద్దు. ఆ శ్రమలు నిన్ను పరిశుద్ధపరుస్తున్నాయి. ఆ శ్రమ కలిగిన వెంటనే దేవుడు నిన్ను తన మహదానందముతో నింపేటువంటి సమయం కూడా ఒకటి ఉంది. ఆయన నిన్ను సంతోషపరిచే సమయం కూడా ఒకటి ఉంది. నీకు ఆయన ఆనందాన్ని ఇవ్వబోతున్న సమయం ఒకటి ఉంది. కాబట్టి శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గురించి మీకు ఏదో జరిగిపోతుంది, నష్టం జరిగిపోతుంది, నేను వదిలిపెట్టబడ్డాను, నన్ను అందరూ చీదరించుకుంటున్నారు, నా శరీరం కూడా నన్ను ఇబ్బంది పెడుతుంది, నా రోగాలు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాయి, నా శత్రువులు నా ఎదుట చేరి నవ్వుకుంటున్నారు, ఇవన్నీ నీకు అనవసరం. ఇదన్నీ నీకు అనవసరం. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలిసిన, Look unto the Lord, look unto the Lord. దేవుని వైపు చూడడం ప్రారంభం చేసుకో. దేవుని వైపు చూడటం మాత్రం నేర్చుకో. దేవుని వైపు చూడటం మాత్రం నేర్చుకో. అద్భుతం నువ్వు కనిపిస్తావు. ఎలీషా దగ్గరకు వచ్చారు, అయ్యా ఈ భూమి చాలా ప్లెజెంట్ గా ఉంది కానీ బట్ నీళ్లు బాగలేవయ్యా, అయ్యా మాకు నీళ్లు దాహమేస్తుంది కానీ నీళ్ళన్నీ ఉన్నాయి కానీ నీళ్లు చేదుగా ఉన్నాయి అయ్యా, అయ్యా ఇదేంటయ్యా ద్రాక్షరసం అంతా అయిపోయింది, ఇప్పుడు అయ్యో కరువు పోతుంది, పెళ్లి ఆగిపోతుంది, ఏం చేయాలి? అదే ఎలీషా హస్తం, ఇదే మోషే హస్తం, ఇదే యేసు ప్రభు మాట నీతో ఉన్నాయి,
ఆమేన్.
నీతో ఉన్నాయి సుమా.
ఆమేన్.
భయపడకు.
ఆమేన్.
దిగులు పడనక్కర్లేదు. నిబంధనకు సాదృశ్యంగా ఆ ఉప్పుని అంటున్నాడు, మీరే ఈ లోకానికి ఉప్పు అండి. అంటే దేవుడు నిన్ను ఒక నిబంధనగా నిన్ను చూస్తున్నాడు.
ఆమేన్.
ఆయన ఒక ప్రామిస్గా నిన్ను చూసుకుంటున్నాడు.
ఆమేన్.
అంటే ప్రామిస్ అంటే అర్థం ఏమని? ఎంత వాల్యుబుల్ కదా అది. ఆ ప్రామిస్ కార్డు నువ్వు వదిలేస్తావా? ఈ సంవత్సరం నీకు ఒక ప్రామిస్ కార్డు వచ్చిందండి. ఆ ప్రామిస్ కార్డు నీ బైబిల్లో పెట్టుకున్నావు, అది మీ బాబు చూశాడు, ఆడుకోవడానికి తీసుకొని దాని ముందర కూర్చొని అన్ని ఆట వస్తువులతో పెట్టుకున్నాడు అనుకోండి, నీ సొంత కుమారుడే, ఓర్చుకుంటావా? ఏం చేస్తావు?
భద్రపరచుకుంటాను, తీసుకుంటాను,
భద్రపరుస్తావా? ఓరే నా కొండ, నువ్వు భలే మంచి పని చేసావురా, తీరా బుజ్జి కన్నా నా బంగారం అని అంటావా? ఏమంటావు?
తెస్తాను
దాంతో ఏం పనిరా నీకు అనవా?
అంట.
ఆ ప్రామిస్ వాల్యూ, ప్రామిస్ విలువైనది, ప్రామిస్ విలువైనది, నిబంధన విలువైనది, నువ్వు కూడా విలువైన వాడు.
ఆమేన్. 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 హల్లెలూయా.
దేవుని దృష్టికి నువ్వు విలువైన వ్యక్తివి.
ఆమేన్.
దేవుని దృష్టిలో నువ్వు విలువైన వ్యక్తివి.
ఆమేన్.
దేవుడు నిన్ను పోగొట్టుకోదలుచుకోలేదు.
ఆమేన్. ఆమేన్.
సర్వోన్నతమైన దేవుడు నిన్ను పోగొట్టుకో, చెప్పండి, పోగొట్టుకోదలుచుకోలేదు.
ఆమేన్.
పోగొట్టుకుంటాడా? పోగొట్టుకుంటాడా? మీ ఇష్టమైన ఫ్రెండ్ పోగొట్టుకుంటారా? మీరా పోగొట్టుకుంటారా? ఒకవేళ పోగొట్టుకుంటే
మళ్ళీ
మళ్ళీ మళ్ళీ గుర్తుంటుందా? ఉంటే ఉండవు, బాగా ఉంటాయి. మా ఫ్రెండ్ కూడా నాకు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంటాడు అనమాట. మళ్ళీ లేడు కావలేదు, గమ్ముకుంటాడు, నేను గమ్ముకున్నాను. ఏం చేస్తాడు తెలిసిన? నా దా బయలుదేరిపోదామా, బండి వేసుకుని ఎక్కడికి ఎక్కడికో వెళ్దాం పదా. ఒకరోజు తీసుకెళ్ళిపోయాడు, వరద అయిపోవడం అవతల ఓ చెట్లు ఓ తీసుకుంటే, అన్నా ఈ చెట్టు బాగుందా? బాగుందిరా. ఏ అంత పెద్ద పనస నేను ఎప్పుడు చూడ పనస చెట్లు అలా తీసుకుని వెళ్ళిపోయాడు పనస చెట్టు. వాడిని పిలిచి ఆ రెండు కాయలు తీసి అంతే. ఈ కరోనా కాలం అంతా మా ఫ్రెండ్తో ఎలా ఎంజాయ్ చేసామంటే, తోటలోకి వెళ్ళిపోతాం, పెద్ద పెద్దగా ట్రైన్ నిండా మామిడి పండ్లు తెచ్చేస్తాం, ట్రైన్ నిండా సపోటాలు తెచ్చేస్తాం, ట్రైన్ నిండా అవి ఇవి తెచ్చేస్తాం. ఫ్రెండ్ మంచి ఫ్రెండ్, the best friend. వాడు అంటాడు, మనం ఇబ్బంది పడతాం, మనం ఇబ్బంది పడాలి కూడా, కానీ మన బిడ్డలు ఇబ్బంది పడకూడదన్నా కదా. బెస్ట్ ఫ్రెండ్ నాకు అప్పుడప్పుడు అవి గుర్తుకొస్తాయి. మరి మీ బెస్ట్ ఫ్రెండ్ లేక మనందరి బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
యేసు ప్రభు
మీరు దాసులు కాదు, మీరెవరు నాకు?
స్నేహితులు.
యోహాను సువార్త 15వ అధ్యాయం ప్రకారం ప్రభు అంటున్నాడు, మీరు నాకు స్నేహితులై ఉన్నారు. నీకోసం ఏమైనా చెప్తామా? నీకోసం ఏమైనా, నీకోసం ఏమైనా పోనీ, నా కోసం ఏమైనా, నా కోసం ఏదైనా చేస్తాడు. చేయడం నా కోసం ఏదైనా, నా కోసం ఏదైనా, నా కోసం ఏదైనా ఎరుకొని ఆశీర్వాదకరంగా చేశాడు. మారని మార్చాడు. నీళ్ళని నా జీవితంలో అద్భుతం చేస్తాడు. శాపం ఏమైపోతుంది నా దగ్గర? ఆశీర్వాదం. మార ఏమైపోతుంది? మధురంగా. Every normal things will be turn into blessing. Every normal things will turn into the blessing. అది కూడా ఎలా తెలిసిన? Double blessing. You are going to be face the double blessings, not the single. ఇంకా విషయం చెప్పనా? ఇంకొక మాట ముందుకెళ్ళి చెప్తాను, నీకు ముగించేస్తా. నేను ఎవరినో తెలుసా? ఇంకో విషయం చెప్పాలంటే నేను రూబేన్కి తమ్ముడినండి. ఏంటి సంగతి రూబేన్ సంగతి అంటే, రూబేను పోగొట్టుకున్న దాంట్లో ఐదంతలు పొందుకున్నాడు. నాకు కూడా ఇప్పుడు ఏముందో తెలిసిన? ఐదంతల ఆశీర్వాదం. నేనేం అనుభవించానో వాటికి ఐదంతల ఆశీర్వాదం. నేనేమి పోగొట్టుకున్నానో వాటికి ఐదంతల ఆశీర్వాదం. నా కొరకు ఏవైతే ఎదురు చూస్తున్నాయో వాటికి ఐదంతల ఆశీర్వాదం. ఎస్, నేను ఐదంతలు పొందుకోబోతున్నాను. ఎంత? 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 ఎవరు నువ్వు? నేను రూబేన్ తమ్ముడిని. ఎవరండి? నేను రూబేన్ సంతానం అంటే ఎవరిని? యాకోబు గర్భవాసి. నా యేసు ఎవరు? యాకోబు గర్భవాసి అండి. యేసు ఎక్కడి నుంచి వచ్చాడు? యాకోబు గర్భంలో నుంచి వచ్చాడండి. కాబట్టి నేను పోగొట్టుకున్నవన్నీ తమ్ముడా, మీ సంగతి నాకు తెలియదు, నా సంగతి చెప్తుందా? మీరు కూడా చెప్పండి నాకు. ఎంత? ఐదంతలు. ఏవి? ఏవి? ఐదంతల ఆశీర్వాదం. పోగొట్టుకున్న వాటిలో ఏమొస్తున్నాయి? నడుచుకుంటూ వస్తాయి. ఎవరు అబ్బ సొత్తు అనుకున్నారని? ఎవరు మా అబ్బ? యాకోబు. ఇజ్రాయేల్గా మార్చబడ్డాడే ఆ యాకోబు. పోయేటప్పుడు ఎట పోయాడు? ఒంటరిగా వెళ్ళాడు. వచ్చేటప్పుడు రెండు గుంపులో. ఏ లెక్క చూసుకున్నా డబులే. యాకోబు ఒంటరిగా పోయి రెండంతలు వచ్చాడు. తన కడుపును పుట్టిన రూబేను ఐదంతలు పొందుకున్నాడు. ఎస్, యేసు క్రీస్తు ప్రభువారికి 12 మంది శిష్యులు అయ్యారు. ఆహా, ఇప్పుడు 256 దేశాలలో ఆయనే చక్రవర్తి ఉన్నాడు.
నేను కూడా పోగొట్టుకున్నవి
ఐదంతలు
ఏ లెక్కను చూసుకున్నా రెండన్నా రావాలా, ఐదన్నా రావాలా, 10 రావాలా?
ఆమేన్.
వచ్చి తీరాలా యేసు నామములో.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
చూస్తావు.
ఆమేన్.
నీ ప్రతి కన్నీరు నీకు ప్రతిఫలాన్ని తీసుకొని వచ్చి తీసుకోరాకుండా మాతో ప్రశాంతంగా ఉండాలి.
ఆమేన్.
ఎస్ అండి.
ఆమేన్.
నువ్వు రహస్యంగా కార్చావు కన్నీళ్ళు. ప్రతి బొట్టు లెక్క చెప్పాలి, ప్రతి బొట్టు లెక్క చెప్పాలి. తెలుసా మీకు అది? Every drop can stand before you. ఎందుకు? నీకు లెక్క చెప్పడానికి.
ఆమేన్.
చెప్పి తీరుతాయి.
ఆమేన్.
ఎవరున్నారో తెలుసా నా వెనకాల? యూదా గోత్రపు సింహం గర్జించనంత వరకే.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
యూదా గోత్రం గర్జిస్తే, వన్స్ it's roar, ఏం జరుగుతుందో తెలుసా? మృతులను, మరణమును, మృతుల లోకము కూడా ఆయన ఎదుట సాగిలపడుతుంది.
హల్లెలూయా.
ఆహా, నేను ఐదంతలు.
ఆమేన్.
నేను
ఐదంతలు.
ఎస్, పిలవండి. ఏమని పిలుస్తారు? యేసు నామంలో నేను పోగొట్టుకున్నది వచ్చేయాలని.
ఆమేన్.
యేసు నామంలో ఓపెన్ the new doors చెప్పాలి మీరు.
ఆమేన్.
నువ్వు మాట్లాడాలి పరిస్థితులతో, నువ్వు మాట్లాడాలి పరిస్థితులతో, నువ్వు మాట్లాడాలి.
ఆమేన్.
అంటున్నాడు ఎలీషా, ఇదిగో ఈ నీళ్లు నేను ఇప్పుడు ఏం చేశాను తెలిసిన? బాగు చేసి ఉన్నాను. ఆ మాటను బట్టి లాస్ట్ 22వ వచనంలో చూస్తే, according to the Elisha words the water are healed.
Hallelujah.
Elisha మాట చొప్పున నీళ్లు బాగుపడ్డాడు, బాగుపడ్డాయి.
నీరు మంచిదయ్యా. హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు కూడా మాట్లాడు, నీ పరిస్థితులతో మాట్లాడు. ఎవరితో మాట్లాడాలి? నోరు తెరిచి పరిస్థితులతో మాట్లాడు. నీ ఎక్కిరించే పరిస్థితులు, ఓ నువ్వు నడవలేని పరిస్థితులు, నువ్వు రోగ పరిస్థితులు, నువ్వు ఓటమి పరిస్థితులు, ఏవైనా సరే వీలైతే నీ బీరువాతో కూడా మాట్లాడాలి. మాట్లాడరా? మాట్లాడరా? మాట్లాడతారు లేదా? నేను మాట్లాడా, ఈ సంవత్సరం మాట్లాడా ఎక్కువ.
ఆమేన్.
అందుకే నా బీరువాలు ఎట్లా ఉన్నాయో తెలిసిన? నిండిపోయాయి. నేను కొని కాదు, నిండిపోయినాయి. ఒకసారి వంట రూమ్లో గ్యాస్తో పోయి మాట్లాడతా, ఒకసారి ఫ్రిడ్జ్తో మాట్లాడతా. ఏంటి విచిత్రంగా ఉందా నీకు? ఎస్, చెయ్యాలి, నేను చేస్తాది. కారణం ఏంటో తెలుసా? నేను ఎవరినో తెలుసా? రక్తం ఇచ్చి కొనబడిన వ్యక్తిని.
ఆమేన్.
సమస్తము సాధ్యమవ్వాల్సింది.
ఆమేన్.
ఎస్, ఎస్, నువ్వు అనుభవిస్తావు.
ఆమేన్.
నువ్వు అనుభవిస్తావు.
ఆమేన్.
నువ్వు అనుభవిస్తావు. ఇప్పుడు ఈ రోజు నుంచి మీరు చేయాల్సిన పని ఏంటి? మాట్లాడటం. దేంతో? సమస్యలతో మాట్లాడటం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఇట్లా పెట్టుకొని కాదు, అవి కూడా చేయాలి. వీలైతే ఏం చేయాలి? సింహంలాగా చేయాలి. సింహం నిద్రపోదు, తిరుగుతుంది, తిరుగుతుంది. నువ్వు కూడా చేయాలి. యేసు నామములో పరిశుద్ధతతో నేను మాట్లాడుతున్నాను. ఎస్, యేసు నామములో ఇదిగో వచ్చేయాలి. ఏమొచ్చేయాలి? మా ఇంట్లో బియ్యం వచ్చేయాలి. యేసు నామములో నా బట్టలు వచ్చేయాలి. యేసు నామములో మా బిడ్డ యొక్క ఫీజు నేను కట్టాల్సిందే ఈ సంవత్సరం. ఓ అయిపోవాల్సిందే ఈ సంవత్సరం. నేను విడుదల పొందుతున్నాను, నేను ఆశీర్వదించబడుతున్నాను, నేను దీవించబడుతున్నాను. ఎస్, ప్రారంభించు.
ఆమేన్.
గద్దించడం ప్రారంభించు, మాట్లాడడం ప్రారంభించు. పరిస్థితులు మారడం నువ్వు చూస్తావు.
ఆమేన్.
ఒక విషయం చెప్పనా? మరణాన్ని కూడా దేవుని చేతిలో పెట్టేశాడు.
ఆమేన్. హల్లెలూయా.
దేన్ని పెట్టాడు? మరణాన్ని కూడా. విచిత్రంగా లేదు మీకు? నిజమే, నిజం, నిజం. మరణాన్ని కూడా నువ్వు గద్దిస్తే వెళ్ళిపోతావు.
ఆమేన్.
గద్దిస్తే వెళ్ళిపోతాయి.
ఆమేన్.
మా సాక్ష్యం కంటే పక్కన సాక్ష్యం చెప్తా. పారిజాత మందిరంలో వేణుగారి పరిస్థితి తెలుసు కదా మీకు, చెప్పానా? మాల తీసుకుని వచ్చి యాక్చువల్ విడిచిపెట్టారు. మన కర్మేలు ఫోన్ చేశారు, సంఘంగా వెళ్ళి ప్రార్థన చేయండి అని ఇక్కడ మోకరించారు. నీళ్లు గొంతులో పోద్దాం అనుకున్న వాళ్ళు లేచి దగ్గర దాపు 1.5, 2 సంవత్సరాలు బతికాడు. అంతని 3 సంవత్సరాలు బతికాడు. 3 సంవత్సరాలు బతికాడు. అంతకుముందన్నా ఇబ్బంది, కానీ లేచిన తర్వాత బజారుకు తిరగడం మొదలుపెట్టాడు. నేనన్నా, నాన్న ఏమన్నా వేణన్నా మందిరానికి వస్తానన్నా వేదన అంటే, నేను ఈరోజు వచ్చేస్తాను తమ్ముడా, కానీ రాలేదు. ఊరంతా ఆశ్చర్యపోయారు. మస్తాన్ ఈ పరిస్థితి ఏంటో తెలుసా? అయిపోయింది సాయంత్రానికి. గబగబానా ఈరోజు సాయంత్రానికి మరి కళ్ళు మూసేటట్టున్నాడు, మీరు దయచేసి రండి అన్న. ఏం చేయాలి అన్న? బాప్తిజం అన్న. చచ్చిపోయే వ్యక్తి బాప్తిజం ఇస్తే ఇంకా చచ్చిపోతాడమ్మా, నా చేతులు ఎందుకు చంపడం అన్నా. లేదన్నా, దయచేసి అన్నా. సరే కూర్చోబెట్టండి, కరోనా టైంలో కూర్చోబెట్టండి, బాప్తిజం ఇచ్చేద్దాం. కుర్చీలో కూర్చోబెట్టి బాప్తిజం ఇచ్చేసాను. తర్వాత బ్రతికాడు, మనవరాలు పెళ్లి చేశాడు. కొంతకాలం అయింది. 1.5 సంవత్సరం తర్వాత ఆయన చెప్పేసి చనిపోయాడు.
ఇప్పుడు చెప్పండి, మరణం నీ చేతిలో ఉందా లేదా?
ఉంది. ఆమేన్.
ఉందా లేదా? ఉందా లేదా? చెప్పాలి గట్టిగా. మరణం కూడా చేతిలో ఉంది.
ఆమేన్.
నువ్వు అన్ని చేస్తావు, నువ్వు అన్ని చేయగలవు, నీకు సామర్థ్యత ఉంది, నువ్వు చేయగల శక్తి నీ దగ్గర ఉంది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
నువ్వు వెళ్ళిపోయిన పరిస్థితులు మళ్ళీ వెనక్కి పిలవగలవు.
ఆమేన్.
నీ చేతిలో యేసుక్రీస్తు ప్రభు నామం ఉంది, నీతో యేసుక్రీస్తు ప్రభు నామం ఉంది, నీ పక్కన దేవుని సన్నిధి ఉంది, నీ మీద దేవుని సన్నిధి ప్రయాణం చేస్తోంది.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ప్రభు అన్నాడు, ఇది యుగ సమాప్తి వరకు నేను నిన్ను విడువను, ఎడబాయను అని అన్నాడు. ఆ దేవుని సన్నిధి నీతో ఉంది కదా, నువ్వేమైనా చేయగలవు, నువ్వేమైనా నువ్వేమైనా పరిస్థితుల పైన నడవగలవు, పరిస్థితులతో మాట్లాడగలవు, కోల్పోయినవన్నీ తిరిగి వెనక్కి పిలవగలవు.
ఆమేన్. చేయగలవు. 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 ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఇలాగా నీ కోసం నా కోసము తన సొంత కుమారుని పోగొట్టుకున్నాడే, ఈ ఆశీర్వాదాలు ఇవ్వలేడా?
ఇస్తారు.
రోమాపత్రిక 8వ అధ్యాయం చివరిగా, చివరి లాస్ట్ రోమాపత్రిక 8వ అధ్యాయం 32వ వచనం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు ఎందుకు అనుగ్రహింపడు?
వెనుక తీయక అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అనుగ్రహింపడు? ఆమేన్.
సమస్తం అనేక అడిగి పెడతారా? అప్పులను పెట్టండి, సమృద్ధి అని పెట్టండి, బంగారాన్ని పెట్టండి, ఇంట్లో బియ్యమని పెట్టండి, లేకపోతే ఏం పెడతారు పెట్టండి మీరు అక్కడ ఉద్యోగం అని పెట్టండి, డిగ్రీలను పెట్టండి, ఏమైనా పెట్టండి, అక్కడ నీకు కావాల్సినవన్నీ పెట్టండి. సొంత కుమారుడిని ఇచ్చినటువంటి దేవుడు సమస్తమును కూడా నాకు ఇవ్వగలడు, నాకు సమస్తమును ఇవ్వగలడు, నా ఉద్యోగాన్ని నాకు ఇవ్వగలడు, నా కాల్ లెటర్ని నాకు ఇవ్వగలడు.
ఇస్తాడు. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తన సొంత కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి కల్వరి శిలువలో ప్రాణం పెట్టి కళ్ళు మూసుకుందాం. తండ్రి నీకు స్తోత్రం, తండ్రి నీకు స్తోత్రం, తండ్రి.